కాగల కార్యం గంధర్వులే తీర్చారు అనే సామెత వింటూ ఉంటాం కదా, ఇది మహాభారతం నుంచి వచ్చిందని మీకు తెలుసా? అవునండి, పాండవులు అరణ్యవాసంలో ఉండగా దుర్యోధనుడు
తన వైభవాన్ని పాండవులకు చూపించి వారిని కించపరచాలనే ఉద్దేశంతో తన సోదరుల్ని, అంతఃపుర స్త్రీలను వెంట పెట్టుకుని ద్వైతవనానికి వెళ్ళాడు. అక్కడ గంధర్వుల కొలను వద్ద వాళ్ళు గంధర్వులతో గొడవ పడతారు. చివరికి చిత్రసేనుడనే గంధర్వుడు వీరందరినీ ఓడించి దుర్యోధనుడిని బంధిస్తాడు.
అప్పుడు దుర్యోధనుడి భార్య ధర్మరాజు వద్దకు వచ్చి ఈ విషయం చెప్పి మొరపెట్టుకుంది. అప్పుడు అతను అభయం ఇచ్చి భీముణ్ణి అర్జునుణ్ణి వెళ్ళి దుర్యోధనుణ్ణి విడిపించి తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు భీముడు,
మనమెందుకు దుర్యోధనుడిని విడిపించడం? మనం ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న పనిని మనకంటే ముందు ఆ గంధర్వులు చేశారు, మనకు పని తప్పించారు అని అన్నాడు.
ఈ వాక్యం నుంచే కాగల కార్యం గంధర్వులే తీర్చారు అనే సామెత వచ్చింది. మనం ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న పనిని వేరెవరైనా పూర్తి చేసినప్పుడు దీన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. భీముడు ఇలా చెప్పినా కూడా ధర్మరాజు మూడో వాడితో గొడవ పడినప్పుడు మనమందరము కూడా అన్నదమ్ములమే కాబట్టి వాళ్ళని విడిపించు అని పంపుతాడు. అలా భీముడు అర్జునుడు వెళ్ళి దుర్యోధనుడిని విడిపిస్తారు.